డబ్బు విలువ. విమలానందుడనే సాధువు తన శిష్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తూ రంగాపురం అనే గ్రామానికి వచ్చాడు. ఆ గ్రామంలో అందరికన్నా ధనవంతుడు లింగయ్య అనే ఆయన. గ్రామస్తులు సాధువుకు ఆయన శిష్యులకు ఏర్పాటు చేసిన విడిది, భోజనాలకు అయ్యే ఖర్చులన్నీ లింగయ్యే భరించాడు. సాధువుకు సేవలన్నీ చేశాడు. కొన్ని రోజుల తరువాత విమలానందుడు గ్రామం వదిలిపోతూ తనకు వీడ్కోలు ఇవ్వవచ్చిన గ్రామస్తులను ఆశీర్వదిస్తున్నాడు. ఆ సమయంలో తన పక్కన చేతులు కట్టుకుని నిలబడి ఉన్న లింగయ్యను ఆయన ఆప్యాయంగా, నాయనా, ఆగర్భ శ్రీమంతుడివి, అష్టైశ్వర్యాలతో తులతూగుతున్న వాడివి, ఇంకా ఏమి కోరి నాకిన్ని సేవలు చేశావో అడిగి తెలుసుకోవచ్చా అన్నాడు. అందుకు లింగయ్య, స్వామీ, మనిషికి డబ్బొక్కటే ప్రధానమా? స్వాముల సేవ కన్నా వేరే భాగ్యమున్నదా అని సమాధానం చెప్పాడు. విమలానందుడు ఆ సమాధానానికి సంతోషించి లింగయ్యను ఆశీర్వదించబోతూ ఉండగా మంగయ్య అనేవాడు ముందుకు వచ్చి, స్వామీ, నాదొక చిన్న సందేహం. మనిషికి డబ్బే ప్రధానం కాదని అందరూ ఎప్పుడు పడితే అప్పుడు సందర్భం ఉన్నా లేకపోయినా అనవచ్చునా అని అడిగాడు. విమలానందుడు మందహాసం చేసి, ఒక సత్యాన్ని ప్రకటించడానికి ఎలాంటి నియమాలు నిషేధాలు ఉండవు. అయినా నీకిలాంటి సందేహం ఎందుకు కలిగింది అని మంగయ్యను ఎదురు ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్నకు మంగయ్య, స్వామీ, నేను బహుకుటుంబీకుణ్ణి. పొద్దస్తమానం రెక్కలు ముక్కలు చేసుకున్నా భార్యాబిడ్డలకు కడుపు నిండా తిండి పెట్టలేకపోతున్నాను. ఈ గ్రామంలో ఎక్కువ మంది నాలాంటి వాళ్లే. అందుచేత మనిషికి డబ్బే ప్రధానం కాదని అంత ఖచ్చితంగా చెప్పాలంటే లింగయ్య గారిలాగా ఆస్తిపాస్తులు సంపాదించాకనే సాధ్యమని సందేహపడుతున్నాను అన్నాడు. మంగయ్య అన్నదానికి అక్కడ ఉన్న గ్రామస్తులంతా పెద్దగా నవ్వుతుంటే లింగయ్య తల వంచుకున్నాడు. విమలానందుడు వాళ్లతో, నాయనలారా, మంగయ్య నిజానికన్నా నవ్వులాట కన్నా అతడు సందేహమంటున్న దానిలో గొప్ప ధర్మసూక్ష్మమున్నది. ఏమంటే వాస్తవానికి డబ్బు సంపాదన మనిషికి ముఖ్యం కాదని చెప్పటం సొమ్ము కూడబెట్టిన లింగయ్య లాంటి ధనికులకే చెల్లుతుంది. అలాంటి వాళ్ళు తమ ధనాన్ని నాలాంటి సాధువుల కోసం వెచ్చించే బదులు బీదసాధులకు ఉపయోగపడేట్టు చూసుకోవడం మేలు అన్నాడు.
సాధువు మాటలకు గ్రామస్తులందరూ ఆమోదసూచకంగా తలలూపారు. సాధువు లింగయ్య భుజం మీద చెయ్యి వేసి, నాయనా, డబ్బు ప్రధానం కాదు అన్న నీ మాటకు సార్థకత కలగాలంటే నేనింతకు ముందు చెప్పిన విధంగా చెయ్యి. నేను ఈ ధర్మాన్ని నన్ను సేవించి తరించాలని వచ్చే ధనవంతులకు బోధించకుండా నేనిన్నాళ్ళు జాప్యం చేశాను. ఎంతో జ్ఞానాన్ని సముపార్జించాను అనుకుంటున్న నాకు సకాలంలో ఈ ధర్మ సూక్ష్మాన్ని గుర్తు చేసిన మంగయ్యను మర్చిపోను అని గ్రామస్తులందరినీ దీవించి శిష్యులతో ముందుకు సాగాడు. ఆ తరువాత లింగయ్య తన ధనాన్ని గ్రామంలో నలుగురికి ఉపయోగపడే మంచి కార్యాలకు వినియోగిస్తూ ధర్మదాత అని పేరు తెచ్చుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.